నా పేరు ఇండ్ల రవి, గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని, అట్లాగే ఆదివాసీ సంఘాల పోరాట సమితి నెల్లూరు జిల్లా కన్వీనర్గా మాట్లాడుతున్నాను. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పటేల్ నగర్ గిరిజన కాలనీలో నివాసం ఉంటున్నటువంటి చౌటూరు శ్రీనివాసులు, అట్లాగే చౌటూరు మురళి అనే వ్యక్తుల మీద ఆ యొక్క గిరిజన కాలనీలో ఉన్నటువంటి భూస్వాములు, అగ్రవర్ణాలైనటువంటి ఇనమాల దేవకుమార్ రెడ్డి, అతని యొక్క అనునాయులు, అట్లాగే నేర ప్రవృత్తికి అలవాటు పడినటువంటి కొంతమంది గిరిజన యువకులు కలిసి ఈ యొక్క చౌటూరు శ్రీనివాసుల మీద, చౌటూరు మురళి మీద, హరీష్ మీద అన్యాయంగా వారి మీద దాడులు చేయడం, వారిని బెదిరించడం, వారిని చంపుతామని చెప్పేసి బెదిరింపు బెదిరింపు కాల్సి చేయడం వల్ల ఈ యొక్క సమస్య మీద చౌటూరు శ్రీనివాసులు అనే వ్యక్తి ఆ గ్రామంలో విడవలూరులో మూడు షాపులు పెట్టి మూడు షాపులు పెట్టి జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఈ బెదిరింపుల వలన ఈ యొక్క చౌటూరు శ్రీనివాసులు అనే గిరిజనుడు ఆ షాపులు మూసి మూసి మూసివేసి ఈ రోజున ఖాళీగా ఉన్నందున అతను ఈ రకంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. ఈ యొక్క సమస్య ఈ యొక్క ఆదివాసీ సంఘాల పోరాట సమితి దృష్టికి, గిరిజన హక్కుల పోరాట సమితి దృష్టికి రావడం వలన పోయిన వారం పోయిన సోమవారం ఎస్పీ గారి ఆఫీసులో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ రోజున విడవలూరులో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. అన్ని సంఘాలని కలుపుకొని, మహిళా నాయకుల్ని కలుపుకొని అందరం రావడం జరిగింది. ఈ క్రమంలో ఎస్ఐ గారితో కూడా మేము చర్చించాము. ఫైనల్గా జరిగింది ఏంటంటే, మేము చెప్పదలుచుకున్నది ఎస్ఐ గారితో, సార్, ఆ రోజున గ్రీవెన్స్లో మేము ఇచ్చినటువంటి అన్ని పేర్ల మీద ఇనుమల దేవకుమార్ రెడ్డి అతని యొక్క అనునాయులు, అట్లాగే పొన్నూరు వాసు అనేటటువంటి అతని యొక్క అనుయాయుల మీద ఖచ్చితంగా కేసు నమోదు చేయమని చెప్పేసి ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. అట్లాగే నిన్ననే రీసెంట్గా హరీష్ మీద ఈ యొక్క ఇనమల దేవకుమార్ రెడ్డి అన్యాయంగా అతన్ని బెదిరించేదానికి అతని మీదకి దాడికి ప్రయత్నం చేశాడు. దాని మీద కంప్లైంట్ చేసేదానికి కూడా ఎస్ఐ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఇటువంటి విషయంలో ఇటువంటి విషయంలో అన్యాయ గిరిజనులకు కానీ అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పేసి ఎస్ఐ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దోషుల మీద ఇటువంటి దోషుల మీద ఖచ్చితంగా యాక్షన్ కానీ తీసుకోకుండా కానీ ఉంటే మేము ఈ యొక్క గిరిజన సంఘాలుగా ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క సమస్యని తీవ్రతరం చేసి బాధితులకు ఖచ్చితంగా న్యాయం చేసేందుకు మేము కంకణం కట్టుకున్నామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తూ ఉన్నాము.
జై భీమ్.
జై భీమ్.
నా పేరు సావిత్రమ్మ, స్టేటు మహిళా మండల అధ్యక్షురాలుగా వర్క్ చేస్తాను యానాది మహానాడు. ఇక్కడ చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ చిన్నపిల్లలు వేసుకొని బయట వచ్చి వీళ్ళు ప్రాణహాని ఉందని ఒక బెదిరింపు వల్ల బయట వచ్చి బ్రతుకుతున్నారంటే నిజంగా చాలా దురదృష్టమైన సంఘటన. దీని మీద వాళ్ళు కొన బెదిరింపు గురి చేసి ఒక యానాదివాడు యానాదిలాగా ఉండాల అని వాళ్ళు మాట్లాడిన మాట స్టేట్ మొత్తం అల్లాడుతుంది. ఏంటి అసలు యానాదోడు యానాదోడు లాగా ఉండాలంటే వాళ్ళు ఎప్పటికీ ఒకటిగానే బ్రతుకుతా బతకాలనే ఒక ఆలోచన వాళ్ళకు ఉంది. అంటే వాళ్ళకి ఎదురు మాట్లాడకుండా రాజ్యాంగం రాసిచ్చిన ఆలోచన ఇదేనా? ఒక అంబేద్కర్ ఇచ్చిన విధానం విధానం ఈ విధంగానే రాయించాడా? మానుసులాగానే బతకండి అని రాయిచ్చారా? దీన్ని మాత్రం మేము ఎంతవరకు తీసుకెళ్లాలో అంతవరకు మేము తీసుకెళ్తాం. ఎస్ఐ గారు ఏం చెప్పారు? మేము తగిన చర్యలు తీసుకుంటామమ్మా, న్యాయం అయితే ఆయనకు జరుగుతుంది అంటున్నారు. ఇతను వీళ్ళ ప్రాణహాని చాలా ఉంది. ఇది వీళ్ళ కుటుంబంలో ఎవరికైనా చిన్న హాని జరిగినా ఎంతమంది అక్కడ కంప్లైంట్లో ఉన్నారో ఇరవై నాలుగు మంది, ఇరవై నాలుగు మీద ఇరవై నాలుగు మంది మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలనేది మా డిమాండు. ఖచ్చితంగా ఇది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు మేము తీసుకెళ్తాం. కులం పేరు ఎత్తి తిట్టడం చాలా కరెక్ట్ కాదు, అది తప్పు. దీన్ని ఖండిస్తాం, ఖండించి తీరుతాం. జై భీమ్, జై యానాది.